హలో అండి, నమస్తే. ఇది వచ్చేసి గురువారం రోజు vlog అండి. ఆ రోజు వచ్చేసి మా ఆయనకు ఇంట్లోనే అనమాట ఆఫీస్ వర్క్. ఇంకా మా లక్కీ అయితే రెడీ అయిపోయాడండి, స్కూల్కి రెడీ చేసేసాను. ఇంకా మా లక్కీ కోసం అయితే ఒక దోశ వేయించానా, నేనే తింటా నేనే తింటా అని చెప్తే సరే నువ్వే తినా అని వాడికే ఇచ్చాను ప్లేటు. ఒక పక్కేమో తింటూ ఉన్నాడు, ఒక పక్కేమో ఆడుకుంటూ ఉన్నాడు గన్ తీసుకొని, ఒక పక్కేమో వాళ్ళ నాన్నతో ముచ్చట్లు పెట్టాడండి, ఏదో మాట్లాడుతూనే ఉన్నాడు. ఏమంటే ఇక్కడ వాడు కార్తిక్ అంట, కార్తిక్ అంటే మా అక్క కొడుకు అనమాట. క్యారెక్టర్ చేంజ్ అయిపోయాడంట వాడు కార్తిక్ అంట. వాళ్ళ నానేమో కార్తిక్కి బాబాయ్ అవుతాడు కదా, అందుకే బాబాయ్ బాబాయ్ అని పిలుస్తున్నాడు వాళ్ళ నాన్నని. బాబాయ్ నాకు తినిపించు, బాబాయ్ నాతో ఆడుకో అని చెప్తున్నాడు. ఇక్కడైతే మా ఆయన కాఫీ తీసుకొని వచ్చాను. ఫస్ట్ అయితే నేను కాఫీ ఇచ్చే ముందు మా ఆయనకైతే మంచినీళ్ళు ఇస్తానండి తాగమని చెప్పి, తర్వాత కాఫీ ఇస్తాను. ఇంకా మధ్యాహ్నం వంట కోసం అయితే మా ఆయన సొరకాయ కట్ చేసి ఇచ్చాడు. ఎప్పుడైనా ఇంట్లో ఉన్నాడంటే ఖచ్చితంగా ఏదో ఒక హెల్ప్ చేస్తూనే ఉంటాడండి నాకైతే. ఇట్లా వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వడం ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. నేను మా ఆయనకైతే కాఫీ ఇచ్చేసాను కదా, ఇంకా నేను కూడా కాఫీ కలుపుకొని తాగుతున్నానండి. మ్యాక్సిమం అయితే నేను కాఫీ తాగను, ఎప్పుడో ఒకసారి తాగుతాను. అది నాకు ఎప్పుడైనా హెడేక్ ఉన్నప్పుడు అలా తాగుతూ ఉంటాను అనమాట. అది నాకు ఆ రోజు కొంచెం హెడేక్ అనిపించింది, అందుకే కొంచెం కాఫీ కలుపుకొని నేను కూడా తాగుతున్నాను. ఇక్కడ మా లక్కీని అయితే రెడీ చేస్తూ ఉన్నానండి. యాక్చువల్గా అయితే మా లక్కీకి అసలు స్కూల్కి వెళ్ళాలని అసలు ఇంట్రెస్టే లేదండి. ఆ రోజు ఏమంటే వాళ్ళ నాన్న ఇంట్లో ఉన్నాడు కదా, వాడికి కూడా ఇంట్లో ఉండాలని ఉందన్నమాట. నేను వెళ్ళను, వర్షం పడుతుందమ్మా అని చెప్తున్నాడు. ఏం వర్షం పడలేదులే, ఫస్ట్ నువ్వు రెడీ అవ్వు, ఒకవేళ వర్షం పడితే వెనకలికి రావచ్చులే అని చెప్పాను. ఇంకా ఇక్కడైతే ప్యాంట్ లోపల చేతులు పెట్టి పైన షర్ట్ లాగామంటే కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. నేను అలా చేస్తుంటే మా లక్కీకి చక్కలు గీలు పెట్టినట్లుందంటే నవ్వుతున్నాడు ఫుల్గా. నేను ఇందాక వేశాను కదండి మా లక్కీ షూస్, అవి వచ్చేసి మా లక్కీ కొత్తవి అనమాట, స్కూల్లో ఇచ్చారు కొత్తవి. ముందు ప్లే గ్రూప్లో ఉన్నప్పుడు వేరే షూస్ ఉన్నాయి, కలర్ కూడా వేరు. అవి వచ్చేసి రెడ్ కలర్లో ఉన్నాయి, ఇవి వచ్చేసి మొత్తం యూనిఫామ్ కలర్ ఇచ్చేసారు. అంటే సగం బ్లాక్ సగం ఎల్లో ఇచ్చారనమాట ఈ షూస్ కొత్తవి. ఇంకా మా లక్కీ అయితే రెడీ అయిపోయాడండి ఇక్కడ. ఇంకా ఇక్కడ చూడండి మా లక్కీని అయితే ఇద్దరం రెడీ చేస్తూ ఉన్నాము. నేను షూస్ వేసి యూనిఫామ్ వేసి అవన్నీ వేస్తే వాళ్ళ నాన్న వచ్చి బ్యాగ్ తగిలిస్తూ ఉన్నాడు. అదో క్యారియర్ వచ్చి మా లక్కీ కోసం పొంగనాలు చేసినానండి, అది పెట్టించేసాను. ఇంకా ఇక్కడ చూడండి మా లక్కీ అయితే నాకు బాయ్ చెప్పకుండా వెళ్తున్నాడా. మామూలుగా అయితే నాకు రోజు బాయ్ చెప్తాడండి, ఈరోజు ఏమో పరిగెత్తుతున్నాడు. ఏం లక్కీ బాయ్ చెప్పలేదే అంటే మళ్ళీ వెనకలికి వచ్చి బాయ్ చెప్తున్నాడు అనమాట. మా ఆయన ఇంట్లో ఉన్నప్పుడైతే మా లక్కీ బాధ్యత అంతా మా ఆయనదే అండి. అంటే వాడిని స్కూల్కి పిలిచబోయేది, మళ్ళీ పిలుచుకొని వచ్చేదంతా మా ఆయనదే అనమాట. నా డ్యూటీ ఏమి ఉండదు, నేను వాడిని రెడీ చేసే వరకే ఉంటుంది. మిగతా డ్యూటీ అంతా వాళ్ళ నాన్నదే ఉంటుంది, పిలుచుకొచ్చేది పిలిచిపోయేదంతా.
ఇంకా మా లక్కీ అలా స్కూల్కి వెళ్తూనే నేను స్నానం చేసి రెడీ అయిపోయి ఇంకా దేవుని పూజ చేసుకుంటున్నాను. నేను మామూలుగా అయితే పూజ ఫస్ట్ శివయ్యకి అభిషేకం చేసిన తర్వాతనే స్టార్ట్ చేసుకుంటానండి. మళ్ళీ దీపారాధన చేసిన తర్వాత శివయ్య పైన నాగుల్ని పెట్టేసి మళ్ళీ అభిషేకం చేస్తాను నాగులకి కూడా. ఇలా రోజు పూజ చేసినప్పుడల్లా ఇద్దరికి అభిషేకం చేస్తుంటానండి నేను.
నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అప్పటికే టైము 9:45 అయిందనమాట. నేను ఇంకా జ్యూస్ కూడా చేయలేదు. ఇంకా ఆ రోజు మా ఆయన ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఇద్దరికి ఒకేసారి జ్యూస్ చేసుకుందాంలే అని చెప్పి కొంచెం లేట్ అయిందనమాట ఆ రోజు. మామూలుగా నేను ఒకదాన్నే ఉన్నాను అనుకోండి ఇంట్లో, నేను జ్యూస్ కొంచెం లేట్గానే తాగుతూ ఉంటా. మా ఆయన ఇంట్లో ఉన్నాడు కాబట్టి కొంచెం టైంకి ఇవ్వాలని చెప్పి నేను ఇంకా త్వరగా పూజ కంప్లీట్ చేసేసి జ్యూస్ చేస్తున్నా. ఈరోజు జ్యూస్కి వచ్చేసి రాత్రి నానబెట్టిన డ్రై ఫ్రూట్స్, ఇంకా దానిమ్మ పండు గింజలు, ఇంకా ఆరెంజ్ ఒలిచి వేస్తున్నానండి. దాంట్లో కొంచెం నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ జ్యూస్లో ఏమంటే మనం ఏ ఫ్రూట్ వేసినా కూడా మనకు అదే టేస్టే వస్తుందండి. టేస్ట్ ఏమంత మారదనమాట, ఏం చేంజ్ అయినట్టు అనిపించదు టేస్ట్లో మాత్రము. కానీ కొంచెం ఆరెంజ్ అట్లా వేసామనుకోండి కొంచెం ఫ్లేవర్ తెలుస్తుంది, ఎందుకంటే పులుపు ఉంటుంది కదా, అందుకు కొంచెం పులుపు వస్తుంది అంతేగాని వేరేది యాపిల్ కానీ దానిమ్మ పండు కానీ జామకాయ కానీ ఏం వేసినా కూడా ఏదో డిఫరెంట్గా ఏం అనిపించదండి. కొంచెం ఫ్లేవర్ చేంజ్ అవుతుందేమో కానీ జ్యూస్ టేస్ట్ మాత్రం అంత చేంజ్ అవ్వదన్నమాట. ఒకటే టేస్టే ఉంటుంది ఏ రోజు తాగినా కూడా. ఇంకా ఇక్కడ ఇద్దరం అయితే జ్యూస్ తాగేసామండి. తాగుతున్న పక్క నేనైతే, మా ఆయన అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన ఇంట్లో ఉన్నప్పుడు ఆఫీస్ వర్క్ ఎలా ఉంటుందంటే ఒక్కడే కూర్చొని ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఏదో బిజీగా ఉన్నట్టు ఏమి ఉండడండి. మాతో మాట్లాడతాడు, బాగా లక్కీతో ఆడుకుంటూ ఉంటాడు, ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటాడు. అంటే ఏదో ఒక పని నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు, అలా చేసుకుంటూనే వర్క్ చేసుకుంటూ ఉంటాడు. దాంట్లో లీనమైపోయి మరీ ఉండడనమాట. ఏమైనా మీటింగ్స్ ఉన్నాయంటే కంపల్సరీ డోర్ వేసుకుంటాడనమాట. ఏమంటే డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, అందుకే డోర్ లాక్ వేసుకొని మీటింగ్ అటెండ్ అవుతూ ఉంటాడు. అంటే వర్క్లో మరీ లీనమైపోయి వర్క్ టెన్షన్ అలా పెట్టుకోడండి ఏ విషయంలో కూడా. వర్క్ టెన్షన్స్ అవి పెట్టుకుంటే మనకే నష్టం కదా, అందుకే అంత టెన్షన్స్ ఏం పెట్టుకోడు, కొంచెం హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటాడు. ఇక్కడైతే నేను పెసలు నానబెడుతున్నానండి. ఆ రోజు మేము స్నాక్స్ లాగా పెసలు ఉడకబెట్టి తర్వాత పెట్టుకుందాంలే నేను నానబెడుతూ ఉన్నాను. ఈ పెసల్ని ఉడకబెట్టాలంటే కనీసం ఒక 4-5 గంటల పాటు నానబెట్టాలండి. ముందు పెసలు అయితే నానబెట్టేసానండి. ఇంక వంట చేద్దామని చెప్పి మా ఆయన పొద్దున్నే సొరకాయ కట్ చేయించాడు కదా, ఈరోజు వంట అదేనండి. సొరకాయ శనగపప్పు వేసి కూర చేస్తున్నాను. ముందైతే కుక్కర్ పెట్టుకో అందులో కొంచెం నెయ్యి వేసి ఒక చెక్క 2 లవంగాలు వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి అవి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ని వేస్తున్నాను. అది ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని అది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు, తగినంత కారం పొడి, తగినంత ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకొని టమాటా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ సొరకాయ కానీ బీరకాయ కానీ రెండిట్లోనూ మంచిగా నీళ్ళు ఉంటాయండి. ఇందులో బాగా మంచిగా నీరు ఉంటుంది. ఇది తినడం వల్ల మనం వెయిట్ లాస్ అయ్యేదానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు వేస్తున్నానండి. ఇదైతే నేను పొద్దున్నే నానబెట్టేసాను. ఉత్త సొరకాయ కూర చేసుకోవడం వల్ల ఎక్కువ ప్రోటీన్ ఉండదండి. ఇలా శనగపప్పు యాడ్ చేసుకోవడం వల్ల ప్రోటీన్ బాగా వస్తుందన్నమాట మనకు. తర్వాత ఇందులో కొంచెం నీళ్లు వేసుకొని అంత బాగా కలుపుకొని చివరిగా కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి అంత బాగా కలుపుకున్న తర్వాత దానిపైన కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలండి. ఇంకా స్టవ్ పైన అయితే సొరకాయ కూర పెట్టేశాను కదా, ఇంకా అన్నం చేద్దామని చెప్పి ఆ రోజు కేరళ మట్టా రైస్ చేస్తున్నాను. సొరకాయ కూరలోకి బాగుంటుందిలే అని చెప్పి చేస్తున్నాను. మామూలుగా కేరళ మట్టా రైస్లో 2 రకాలు ఉంటాయండి. ఒకటి వైట్ ఉంటాయి, ఇప్పుడు మనం బియ్యం తింటాం కదా మామూలు అన్నం, ఆ బియ్యం ఒక రకం ఉంటాయి కదా, మన బియ్యంలో కూడా బ్రౌన్ రైస్ ఉంటాయి అలా అన్నమాట. ఇందులో కూడా నేను రెడ్ రైస్ వాడుతున్నాను కేరళ మట్టా రైస్లో. ఈరోజు అయితే ఈ రైస్ని కొంచెం వెరైటీగా వేస్తున్నానండి. మా ఆయనకేమో కొంచెం మెత్తగా కావాలంటే అన్నము, అందుకు ఒక గ్లాస్ బియ్యంకి 7 గ్లాసుల దాకా నీళ్లు వేసేసాను. అది కుక్కర్ పెట్టేశాను. ఈ అన్నంని కొంచెం మెత్తగా ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చెప్తానండి. ఎందుకంటే కుక్కర్ దించినాక అంత డీటెయిల్గా నేను వీడియో తీయలేదండి, అందుకే ఇక్కడ ఏం షేర్ చేయలేకున్నాను. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తానండి ఎప్పుడైనా. ఇక్కడ తర్వాత ఎగ్ ఆమ్లెట్ వేద్దామని చెప్పి ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి దాంట్లో ఎగ్స్ పగలగొట్టి వేసాను. కొంచెం ఉప్పు వేసి బాగా బీట్ చేశాను. నేను ఇందాక చెప్పాను కదా అండి కేరళ అన్నం గురించి, అది సగం వరకే చూపించాను. ఇది మధ్యలో కొంచెం వేరే ప్రాసెస్ ఉందండి, అది చూపించలేదు, అందుకే ఇక్కడ ఏం షేర్ చేయలేకున్నాను. అది చెప్పినా మీకు అర్థం అవ్వదండి ఇప్పుడు నేను చెప్పినా కూడా. ఇదైతే ఇందులో కొంచెం నీళ్ళు ఉంటే అవి గంజి వంచేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఇంకా అన్నం అయితే స్టవ్ పైన పెట్టేసాను. ఇంకా ఆమ్లెట్ వేద్దామని చెప్పి ఆమ్లెట్స్ వేస్తున్నాను. ఇక్కడైతే నేను 3 ఎగ్స్ తీసుకున్నానండి. 3 ఎగ్స్ని పగలగొట్టి సో దాన్ని బాగా బీట్ చేసి వేస్తున్నాను. ఎందుకంటే నాకు, మా ఆయనకు, మా లక్కీకి ముగ్గురికి కావాలని చెప్పి 3 ఎగ్స్ తీసుకున్నాను. నేను 3 ఎగ్స్ తీసుకున్నా కూడా ఇక్కడ 2 ఆమ్లెట్స్ మాత్రమే వేస్తున్నానండి. ఒకటి పెద్దది వేస్తున్నాను ఫస్ట్ అయితే, తర్వాత సెకండ్ది మాత్రం ఒక చిన్నది వేసాను అనమాట. దాంట్లో మనం కట్ చేసి తినచ్చు కదా, కావాలంటే షేర్ చేసుకోవచ్చు అని చెప్పి అలా వేస్తున్నాను. మనం వెయిట్ లాస్ అవ్వాలంటే రోజుకు ఒక ఎగ్గు తిన్నా కూడా వెయిట్ లాస్ అవుతామండి. కానీ ఒకటి ఏంటంటే ఎగ్గులో ఉన్న ఎల్లో అంత మంచిది కాదనమాట రోజు తినడం వల్ల. వారానికి 1-2 సార్లు మొత్తం ఒక ఎగ్ అంతా తినేయచ్చు అనమాట. కానీ రోజు మాత్రం అంత మంచిది కాదండి. రోజు ఎగ్గు వైట్ మాత్రమే తీసుకోవచ్చు కావాలని, రోజు తినాలనుకుంటే ఎగ్గు వైట్ మాత్రమే తినచ్చు అనమాట.
ఒక ఆమ్లెట్లో కానీ లేదంటే ఉడకబెట్టిన కోడిగుడ్డు ఉంటుంది కదా, అందులో అయినా కూడా ఒక 6 గ్రామ్స్ దాకా ప్రోటీన్ ఉంటుందండి. లేకుంటే మీరు ఒక ఎగ్ వైట్ మాత్రమే తీసుకున్నారనుకోండి, అందులో 3.8 గ్రామ్స్ దాకా ప్రోటీన్ ఉంటుంది. ఎగ్గులో అయితే ప్రోటీన్ మాత్రమే ఉంటుందండి, ఫైబర్ ఉండదు. ఫైబర్కి సంబంధించి మనం ఇలా గ్రెయిన్స్ తీసుకోవాల్సి వస్తుంది, అంటే పెసులు, రాజ్మా లాంటివి తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా శనగలు ఇలాంటివి ఏమైనా తీసుకోవచ్చు అనమాట. అందుకే నేనైతే పెసులు నానబెట్టానండి, సాయంత్రం స్నాక్స్ లాగా తినచ్చు కదా అని పెసులు నానబెట్టాను. ఇంకా ఈ కేరళ మట్టా రైస్ అయితే చాలా మెత్తగా అయిందండి అన్నము, చాలా చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే. మేము రోజు కొంచెం గట్టిగా అనిపించేది మాకు, కానీ ఈరోజు మాత్రం చాలా మెత్తగా అనిపించేది అన్నం మాత్రం. మనం మామూలు అన్నం తింటాం కదా అలానే ఉండింది అనిపించింది.
ఈ సొరకాయ శనగపప్పు కూర అయితే చాలా బాగుందండి టేస్ట్. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగా నచ్చిందనమాట మాకు. ఇంకోటి ఏంటంటే ఈ కేరళ మట్టా రైస్తో మేము రోజు చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇది కొత్తగా చేశాను కదా. మేము రోజు చేసుకునే విధంగా చేసామంటే అన్నం ఒదగదండి, అంటే అన్నం తక్కువ అవుతుంది. ఈరోజు నేను చేసిన విధంగా చేసుకున్నామంటే అన్నం ఎక్కువ అవుతుంది, మనం కొంచెం కడుపు నిండా తిన్నట్లుంటుంది అనమాట. ఇంకా మాకైతే హెవీ అయిపోయిందండి ఆ అన్నంకి ఆ కూరకి. ఇంకా ఆమ్లెట్ కూడా ఎక్స్ట్రా ఉంది కాబట్టి మాకు చాలా చాలా హెవీ అయిపోయింది అనమాట. అప్పటికే టైం అయితే 1 గంట అయిపోయింది అన్న రోజు కొంచెం లేటుగా తింటున్నాము. మా లక్కీ కూడా వచ్చాడు స్కూల్ నుంచి. వచ్చినాడు కానీ పైకి మిద్దె పైకి వెళ్ళాడనమాట. వాళ్ళ నేను చెప్పాను కదా తమిళ వాళ్ళు ఉన్నారని, వాళ్ళ ఇంటికి వెళ్ళాడు వస్తూనే. ఇంకా మేము తిన్నాక వెళ్ళి మా లక్కీని పిలుచుకొని వచ్చి తినిపిస్తూ ఉన్నాను. ఇంకా మా లక్కీకి అయితే మామూలు తెల్లన్నం చేసినానండి, అది పెడుతున్నాను. సొరకాయ కూర అయితే మా లక్కీ కోసమని కొంచెం కారం తక్కువ వేసి చేశానండి. వాడు కొంచెం తింటాడు కదని చెప్పి కొంచెం కారం తక్కువ వేసి చేశాను. దాంతోపాటు ఆమ్లెట్ కూడా పెడుతున్నాను. కానీ వీడికి ఒక్కొక్కసారి తినిపించాలంటే నాకు చాలా ఓపిక ఉండాలి అండి, చాలా టైం పడుతుంది. ఎందుకో అర్థమే కాదు, ఒక్కోసారి తిండి మీద అసలు ఇంట్రెస్టే చూపిడు అనమాట. అంటే ఒక్కోసారి బాగానే తింటాడండి, ఆకలి అయితే బాగా తింటాడు, వాడికి నచ్చితే తింటాడు. ఇలా నచ్చకుంటే ఇంకా నిదానంగా తింటూ ఉంటాడు. అది మనకే విసుగు వస్తుంది అనమాట. అసలు నాకే బాధ వేస్తూ ఉంటుందండి, మేము బాగా తింటాం కదా, వాడికేమో ఇలా తక్కువ తింటాడే అని నాకు బాధ వేస్తూ ఉంటుంది. ఒక్కోసారి టీవీ పెట్టకుండా మిద్దెపై పిలిచిపోయి తినిపిస్తూ ఉంటాను. అంటే వాళ్ళు ఇంకా పైకి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాడు కదా, ఆడేమన్నా వాళ్ళతో మాట్లాడుతూ తింటాడేమో అక్కడికి వెళ్ళి తినిపిస్తూ ఉంటాను. ఒక్కోసారి టీవీ ఆన్ చేసి తినిపిస్తూ ఉంటాను. ఎలా కుదిరితే అలా తినిపిస్తానండి. ఏమైనా కొంచెమైనా తింటే మేలు కదా అని తినిపిస్తాను. అన్నం దగ్గర ఒకటి ఇలా చేస్తాడండి. టిఫిన్స్ అయితే బాగానే తింటాడు, ఇడ్లీ, దోశ, పూరి అలాంటివన్నీ బాగానే తింటూ ఉంటాడు. ఇంకా మా లక్కీకి తినిపిస్తూనే పెసలు నానబెట్టాను కదా, అవైతే కుక్కర్లో వేసి నీళ్లు వేసేసి కొంచెం ఉప్పు వేసేసి స్టవ్ పైన పెట్టేశానండి. ఇక్కడ చూస్తున్నారా, పెసలు అయితే బాగా ఉడికాయండి, చాలా మెత్తగా ఉడికాయి. అలానే ఉండాలన్నమాట. గట్టిగా ఉన్నాయంటే తినలేం కదా, ఇలానే ఉండాలి, మెత్తగా ఉడకాలి. కానీ ఏమంటే నేను చేసిన తప్పు ఏంటంటే నీళ్ళు కొంచెం తక్కువ వేసానండి. నీళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే అది అడుగు అంటకుండా ఉంటుంది. కానీ ఇక్కడ అడుగు అంటలేదు, కానీ నీళ్ళు అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి మీరైతే. ఇక్కడ నేను తక్కువ వేసాను, అదే నేను చేసిన తప్పు అనమాట. కానీ బాగా ఉడికాయండి, చాలా మెత్తగా ఉడికాయి. అవైతే ఇంకా ఒక స్ట్రైనర్లో వేయాల్సిన అవసరం కూడా లేదండి, అలానే పెట్టేశాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం నెయ్యి వేసి అందులో ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని అవి ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. అది ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని అది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మనం పెసలు ఉడకబెట్టేటప్పుడు ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఇందులో చూసి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఉడకబెట్టిన పెసలు వేసాను. నేను ఇందాక చెప్పాను కదా ఇందులో కొంచెం కూడా నీళ్ళు లేవని చెప్పి, అందుకే అండి ఉడకట్టాల్సిన పని కూడా లేకుండా మొత్తం అలానే వేసేసాను అనమాట. అది 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేయాలి, అంతేనండి. ఇదైతే ఇవి మనం వెయిట్ లాస్ అయ్యేదానికి ఒకటే కాదండి, మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట ఇలాంటివి తినడం వల్ల. ఇక్కడైతే మా ఆయన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంక అప్పటికి టైం వచ్చేసి 4:30 అయిందండి. ఒక పక్కేమో వర్షం పడుతూ ఉంది బయట. ఈ క్లైమేట్కి వేడివేడిగా తిన్నామంటే చాలా బాగుంటుంది కదా, అదే అనుకున్నాను అప్పుడు నేను. ఈ క్లైమేట్కి ఇలా చేసుకొని తినడం చాలా బాగుంది అనిపించింది మాకు. ఇంకోటి ఏంటంటే ఈ డ్రెస్ ఉంది కదా అండి, ఈ డ్రెస్ వేసుకున్నా కదా నేను, ఆ డ్రెస్ వచ్చేసి నేనే స్టిచ్ చేసుకున్నానండి, నేనే కుట్టుకున్నాను. మొన్న ఒకటి చూపించాను కదా ఫ్రాక్ మోడలు, అది నేనే కుట్టుకున్నాను, ఇది నేనే కుట్టుకున్నాను. ఇది మామూలు కట్ మోడల్ అనమాట. దీనికి ప్యాంట్ కూడా నేనే కుట్టుకున్నాను. ఇంకా దీనికి హ్యాండ్స్ అయితే 3/4 పెట్టుకున్నానండి. హ్యాండ్స్కి అయితే చిన్న తాడులాగా పెట్టుకున్నాను అనమాట, కట్టుకోవడానికి అలా చిన్నది పెట్టుకున్నాను. ఏదో ఫ్యాషన్ ఉంటుంది అనుకున్నానా, అది కుట్టుకున్నాక మా ఆయన అయితే కామెంట్ చేశాడనమాట, ఏంది అది ఏదో తాయెత్తు కట్టుకున్నట్లు చేతికి అని చెప్పాడు. ఇంకా సరేలే అది కుట్టుకున్నా కదా మళ్ళీ దాన్ని ఏం చెడగొట్టలేం అని చెప్పి అలానే వేసుకుంటున్నాను ఇప్పుడైతే నేను. నాకు అదైతే పర్ఫెక్ట్గా సెట్ అయిందండి ఈ డ్రెస్సు. నేను వారానికి ఒకసారైనా ఈ డ్రెస్ వేసుకుంటాను అనమాట, నాకు అంత బాగా నచ్చింది ఇది. ఇంకా ఇక్కడ మా ఆయన చెప్తున్నాడు పోపు అయితే బాగా వేగిందని చెప్తున్నాడు. మా ఆయనకేమంటే పోపు కొంచెం మాడిపోయినా కూడా తినడండి, కొంచెం నల్లగా అయితే తినడనమాట, అలా ఇష్టం ఉండదు. ఇలా కొంచెం బాగా ఎర్రగా వేగిందంటే బాగా తింటాడు. ఇంకా అవైతే తినేసాం. తర్వాత టీ పెట్టుకుందామని చెప్పి మా ఆయనకేమో అల్లం టీ కావాలంట, అల్లం వేసి టీ చేయమని చెప్పాడు. అందుకే అల్లం వేసి దంచుతున్నాను ఇక్కడ. నేనైతే దంచేటప్పుడు కింద ఒక క్లాత్ వేసుకుంటానండి, సౌండ్ ఎక్కువ రాకుండా ఉంటుందని చెప్పి అలా వేసుకుంటాను. ఇంకా టీ అయితే ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తూ ఉంటారు కదా, నేనైతే ఓన్లీ పాలల్లో మాత్రమే టీ పొడి అల్లం వేసి ఇలా చేస్తానండి. కొంతమంది అయితే కొంచెం నీళ్లు వేసి ఉడకబెట్టి చేస్తారు కదా, నీళ్ళల్లోనే టీ పొడి అల్లం వేసి చేస్తారు. నేను అలా కాదండి, ఓన్లీ పాలల్లో టీ పొడి అల్లం వేసి బాగా ఉడికిస్తాను. అవి చిన్న 2 కప్పులమైన అయ్యే వరకు ఉడికించి దాంట్లో చివరిగా కొంచెం చక్కెర వేసి మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మళ్ళీ ఒక స్ట్రైనర్ తీసుకొని మొత్తం వడగట్టేస్తానండి. ఇంకా ఈరోజు టీ కోసం అయితే చక్కెర వేస్తున్నానండి. నేను మామూలుగా అయితే ఒక్కదాన్ని చేసుకున్నాను అనుకోండి షుగర్ ఫ్రీ వేసుకుంటాను. వెయిట్ లాస్ అవ్వాలంటే చక్కెర చాలా వరకు దూరం పెట్టాలని చెప్పాను కదా, అందుకే షుగర్ ఫ్రీ వేసుకుంటాను. కానీ మా ఆయనకేమో షుగర్ ఫ్రీ వేస్తే టీ నచ్చదనమాట, అందుకే ఈరోజు చక్కెర వేసి చేయమని చెప్పాడు. అందుకే కొంచెం చక్కెర వేసి తక్కువ వేసి చేశాను చక్కెర అయితే నేను. ఇంకా మా ఆయనకైతే టీ ఇచ్చేసాను, నేను కూడా తాగుతున్నాను. ఏమంటే నాకు కొంచెం అంట్లు ఉన్నాయన్నమాట, అవి తోముకుంటూ ఒక పక్క టీ తాగుతున్నాను. ఇంకా ఇక్కడ మా లక్కీ అయితే అప్పుడే నిద్ర లేచాడనమాట. మామూలుగా అయితే మధ్యాహ్నం పడుకుంటాడు కదా, పడుకోవడం లేటుగా పడుకున్నాడు, లేయడం కూడా లేటుగా లేచాడు. అందుకే కొంచెం మత్తుగా ఉన్నట్లుంది వాడికి. ఏం తింటావు అడుగుతున్నాను ఒక పక్క, ఏం తింటావంటే ఏదో కొంచెం లిస్టు చెప్తున్నాడు అనమాట. అవన్నీ ఒక ప్లేట్లో పెట్టేయాలంట, ఏదో వేఫర్స్ అది కవా బిళ్ళలు కారాలు అవన్నీ పెట్టిమని చెప్తున్నాడు. ఇంకా మా లక్కీ ఏమడిగాడో మొత్తం అవన్నీ ప్లేట్లో పెట్టించేసానండి. తర్వాత ఇంకా చపాతీ పిండి తడుపుదామని చపాతీ పిండి కోసం గోధుమ పిండి వేసుకుంటూ ఉన్నాను. అందులో అయితే కొంచెం ఉప్పు వేసి నీళ్ళు వేసి తడుపుతూ ఉన్నాను అనమాట. మామూలుగా అయితే పాలు ఏమైనా కొంచెం వేడిగా ఉన్నాయనుకోండి, అప్పటికప్పుడు తడిపేటప్పుడు ఎప్పుడైనా ఆ పాలు వేస్తాను అనమాట. కొన్ని పాలు వేస్తాను అందులో. అందులో కొంచెం పాలు వేయడం వల్ల చపాతీ కొంచెం మెత్తగా వస్తాయన్నమాట. ఇంకా లాస్ట్లో మొత్తం తడిపేసిన తర్వాత దానిపైన కొంచెం నూనె వేసేసి ఆ నూనె అంతా దానికి బాగా పట్టేటట్లు బాగా తడిపి దానిపైన మూత పెట్టేస్తాను. ఇవి వచ్చేసి మా ఆయన కోసం అండి. మా ఆయనకైతే వేడి నీళ్ళు కావాలంటే తాగేదానికి గోరువెచ్చని నీళ్ళు, అవైతే ఒక ఫ్లాస్క్లో వేసి పెడుతున్నాను. ఇంకా అప్పటికే టైము 6:15 అయిందండి. ఇంకా చపాతీ చేద్దామని చపాతీ చేస్తున్నాను. నేనైతే ఖాళీగా కూర్చోలేదండి ఆ రోజు అంతా. నేను ఏదో ఒక పని చేసుకుంటూనే ఉన్నాను. ఆ రోజు మేము డైటింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా చేసామండి. మార్నింగ్ జ్యూస్ తాగామా, మధ్యాహ్నంకేమో కేరళ మట్టా రైస్, ఇంకా సొరకాయ శనగపప్పు కూర, ఇంకా 1 ఆమ్లెట్ అవన్నీ వేసుకొని తిన్నాం కదా. సాయంత్రం స్నాక్స్కి ఏమో ఇలా పెసలు ఉడకబెట్టుకొని తిన్నాము. తర్వాత రాత్రికేమో ఒక చపాతి, ఇంకా సొరకాయ కూర, ఇంకా కొన్ని పెసలు అయితే మిగిలినాయని ఉడకబెట్టినట్టు అవి కూడా వేసుకొని తింటున్నాము. ఈరోజు మా డైటింగ్ అయితే ఇలా కంప్లీట్ అయిందనమాట. మేమైతే ఈరోజు మంచిగా ప్రోటీన్ ఫైబర్ ఉండి ఫుడ్ తీసుకున్నామండి. మీరు నమ్ముతారో నమ్మరో, నేనైతే నెక్స్ట్ డేకి పొద్దున్నే మేము వెయిట్ చూసుకుంటాం రోజు డైటింగ్ చేసినప్పుడల్లా. పొద్దున్నే చూసుకున్నప్పుడు నా వెయిట్ వచ్చేసి ఒక హాఫ్ కేజీ తగ్గానండి. అంటే ముందు రోజు 59 ఉన్నానండి, 59.2 ఉన్నాను. మళ్ళీ నెక్స్ట్ డే చూసుకుంటే నెక్స్ట్ డే పొద్దున్నే చూసుకున్నాను వెయిట్, అప్పుడు వచ్చేసి 58.4కి వచ్చేసానండి. నేనే షాక్ అయిపోయాను నా వెయిట్ చూసి, ఇంత తగ్గాను ఒక రోజుకే అని చెప్పి. అప్పుడు అర్థమైంది, మేము నిన్న ఎగ్గు తిన్నాము, పెసులు తిన్నాము, అవన్నీ తిన్నాం కదా, అందుకే బాగా తగ్గినట్టున్నాను వెయిట్ అనిపించింది నాకు. మేము నైట్ టైము 6:30 లోపు తినేసినా కూడా మా లక్కీకి మాత్రము నైట్ టైము 7:30 8కి అట్లా పెడతానండి. నేను ఈరోజు పెట్టిన వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.